జీవీఎంసీ పరిధిలో వాటర్ బంద్ కొనసాగుతోంది. 3 లక్షల ఇంటి కుళాయిలకు మంచినీటి సరఫరా నిలిచిపోయింది. ఉదయం 5 గంటల నుంచే మంచినీళ్లు రావాల్సి ఉండగా రావటం లేదు. దీంతో విశాఖ వాసులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. మరోసారి మేయర్తో చర్చలకు వెళ్లనున్నారు వాటర్ సప్లై ఉద్యోగులు. చర్చలు సఫలమైతేనే నీటిని విడుదల చేస్తామంటున్నారు వాటర్ సప్లై ఉద్యోగులు. జీవీఎంసీ చరిత్రలో మంచినీటి సరఫరా ఆగిపోవటం ఇదే మొదటిసారి అంటున్నారు. జీవీఎంసీ పరిధిలో వాటర్ బంద్ కొనసాగుతుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి అనిల్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. అనిల్, చెప్పండి, జీవీఎంసీ పరిధిలో వాటర్ బంద్ కొనసాగుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. పూర్తి అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
కవిత, జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి అన్ని కాలనీల్లో మంచినీటి కష్టాలు ప్రజలను వెంటాడుతున్నాయి. ప్రస్తుతం నేను మధురవాడ సమీపంలో ఉన్నటువంటి బక్కన్నపాలెం 2 కాలనీలో ఉన్నాను. ఇక్కడ మనం విజువల్స్ లో చూస్తే కనుక మహిళలంతా ఖాళీ బిందులతో ఇక్కడికి వచ్చి నిలబడినటువంటి విజువల్స్ ని సాక్షి టీవీ స్క్రీన్ లో ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. గడిచిన 2 రోజులుగా వీరికి పూర్తిగా నీరు లేనటువంటి సందర్భం నెలకొంది. దాదాపుగా జేఎన్ఆర్ఎం కాలనీలో 3 ఫ్లోర్ల భవనాలు ఉంటాయి, కనీసం 4 ఫ్లోర్ల భవనాలు ఉంటాయి. వారంతా కూడా పైకి ఎక్కాలంటే కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి సందర్భం కనిపిస్తోంది. మొత్తంగా జీవీఎంసీ వాటర్ సప్లై ఉద్యోగులంతా ఆందోళన బాట పట్టినటువంటి నేపథ్యంలోనే మంచినీటి కష్టాలు విశాఖ వాసులను వెంటాడుతున్నాయి. ప్రస్తుతం ఇక్కడ మరి కొంతమంది మహిళలు ఉన్నారు, మాట్లాడదాం. అమ్మ, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి?
బాబు, నానాడదాన్ని నేను ఎలా మోసుకునేను. 16 బేక నాలుగో పోరు, కళ్ళు కనబడవు, ముడుకులు రావు, నా నడుము రాదు, మక్కలు రావు. అలాంటిది నేను ఏమైపోవాలా? నాకు నీళ్ళు లేవు. ఇది మనిషిని తోడెట్టుకుని వచ్చాను, మీదకి ఎక్కనేను. నీళ్ళు లేకుండా చేస్తారు. బోరింగ్కి వెళ్తే ఎర్ర నీళ్ళు వస్తున్నాయి, కిలివి నీళ్ళు వస్తున్నాయి. మేము ఏమైపోవాలి? డ్రైనేజ్ కలిసిపోతుంది. మేము మాకు నీళ్ళు లేకంటే అయిపోయినాయి. 3 రోజులు బట్టి నీళ్ళు ఇప్పలేదు. వాళ్ళ జీతాల కోసం మాకే ఆపేయడం అంటే ఎలాగవుతుంది? కళ్ళు కనబడిన నడుము నొప్పులు వాళ్ళు చచ్చిపోవడమేనా? ఇప్పుడు నేను ఎలా బతకాలా? నాకు ఎవరైనా నీళ్ళు తెస్తారా? పునేయంలో మంచి మాట్లాడుకుని ఎక్కడో ఏ అపార్ట్మెంట్కి వెళ్ళాలంటే వయసు వాళ్ళు వెళ్తారు, నేను వెళ్ళగలా? మానాడు ముసలి వాళ్ళు ఎంతో మందో ఉన్నారు. అలాంటప్పుడు మేమేమైపోవాలని అడుగుతాను మిమ్మల్ని. గవర్నమెంట్ అధికారులు ఈ లోపు ఎవరూ రాలేదు, ఎవరూ రాలేదు.
అధికారులు ఎవరైనా వచ్చారమ్మా?
నేను వెళ్ళలేను బాబా, నేను బింతో నీళ్ళు తేనేను, తోడెట్టుకుని మనిషిని తోడెట్టుకుని వచ్చాను ఇక్కడికి. నేనేమైపోవాలని అడుగుతున్నాను. నాకు నీళ్ళు లేవు, తాగినందుకు కూడా లేవు, వండుకోనందుకు లేవు, ఓడ్చుకోనందుకు లేవు, నా పిల్లల దగ్గర లేరు. నేనేమైపోవాలా చెప్పండి? అందుకోసం మేము అడగడానికి వచ్చాను. నాలుగో పోరు అసలు మంచినీళ్ళు లేవండి. ఎవరు ఇలా రాలేదు, ఎవరు పట్టించుకోలేదు. జీతాలు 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 అనుకుని ఉంటాను కానీ ఎవరు పట్టించుకోలేదు. మేమేమైపోవాలా? చచ్చిపోవాలా బాబు?
3 రోజుల నుంచి ఇప్పుడు ఉందండి. అంతకుముందు అయితే నీళ్ళ సమస్య అయితే ఏమీ లేదు. అంతకుముందు కూడా ఏంటి ఇబ్బందులు ఉండేవి. కాకపోతే ఇంత ఇబ్బందులు అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అసలు చాలా ఇబ్బందిగా ఉంది. 3వ ఫ్లోర్ 4వ ఫ్లోర్కి ఎక్కాలి. ముసలి లాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏమైపోవాలి?
బోర్లు లేవు, డ్రైనేజ్ వాటర్ కలిసిపోయింది. ఇక్కడ పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. డ్రైనేజ్ వాటర్ కలిసిపోయింది. మంచినీళ్ళు తాగడానికి కూడా బాగోలేదు. చాలా మంది అనారోగ్యంతో పాడైపోయి ఉన్నారు. అలాంటి వాళ్ళకి సమాధానం చెప్పండి.
3 డేస్ నుంచి అయితే వాటర్ రావట్లేదండి. చాలా ఇబ్బంది పడుతున్నాము. వచ్చి అడిగినా సరే నిన్న స్పందించలేదు. అందుకే ఈ రోజు బయటికి రావాల్సి వచ్చింది. వాటి వల్ల ఇంట్లోనే ఇబ్బందిగా ఉంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకి బయటకు వెళ్ళడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. వృద్ధులు కూడా, మాది 4వ ఫ్లోర్ అండి, మోయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. బోరింగ్ ఉందంటే అది డ్రైనేజ్ వాటర్, బాగా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అట్లీస్ట్ బాత్రూమ్ యూజ్ చేయడానికి కూడా వాటర్ బాగోలేదు. అలాగని చెప్పేసి బయటకు వద్దామంటే త్రాగే నీరు కూడా లేదు. బయటికి వెళ్ళి క్యాన్లు కొని తేవడమే. తెచ్చినా సరే 1-2 కంటే ఎక్కువ తేలేము, మోయలేము కూడా మనం అక్కడికి. ఆ తెచ్చుకున్నా సరే మగవాళ్ళు బయటకు వెళ్తారు, వాళ్ళు ఎప్పుడు వస్తారని వాళ్ళ కోసం వెయిట్ చేయడము, వాళ్ళు వచ్చాక వాటర్ తెచ్చుకుని అవే త్రాగుతున్నాం, అవే వంటలు కూడా ఉపయోగిస్తున్నాం. వాడకానికి అయితే 3 డేస్ నుంచి వాటర్ అయితే అస్సలు లేదు. ఆ రకంగా ఈ రోజు మేము బయటకు రావాల్సి జరిగిందండి.
గత 3 రోజులుగా వాటర్ అయితే రావట్లేదండి. వాటర్ రావట్లేదు. వాటర్ వల్ల కింద నుంచి పై వరకు మోయాలంటే చాలా కష్టం అవుతుందండి. చిన్నపిల్లలు ఉన్నారు, బోరింగ్ కూడా డ్రైనేజ్ వాటర్, పిల్లలతో ఉన్నాము, బ్యాడ్ స్మెల్ వస్తుంది ఆ బోరింగ్ వాటర్ కూడా డ్రైనేజ్ తో. స్కూల్ కి వెళ్ళే పిల్లలు కూడా ఇబ్బందిగా ఉన్నారండి. కొంచెం ప్రభుత్వం స్పందించి, నిన్న కూడా వచ్చాం, ఏం పట్టించుకోలేదు. కొంచెం ప్రభుత్వం స్పందించి వాటర్ ఇస్తారని కోరుతున్నామండి.
టోటల్ గా 520 హౌసెస్ ఉన్నాయి ఇక్కడ. వాటి కూడా 2 బోరింగ్స్ ఉన్నాయి. ఆ బోరింగ్ కూడా ఫుల్ బ్యాడ్ స్మెల్, వాటర్ అసలు యూజ్ చేయడానికి 0% కూడా దానికి ఇది లేదు. చాలా ఘోరంగా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అదైతే ఏంటి 512 ఇళ్ళకి 2 బోరింగ్, త్రాగే నీరు లేక నిన్న నైట్ వాటర్ వస్తాయని వెయిట్ చేసిన ఆ కొలైల దగ్గర క్యూ కట్టడమే తప్ప అసలు యూజ్ లేదు. పిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు కూడా చాలా మంది ఉన్నారు. బయటికి పనులకు వెళ్లే వాళ్ళు ఉన్నారు. అసలు నీళ్ళకైతే చాలా ఇబ్బందిగా ఉందండి మాకు.
ఇది మొత్తం మీద కేవలం బక్కన్నపాలెంలో ఉన్నటువంటి సమస్య మాత్రమే కాదు, విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని కాలనీల్లో ఇదే సమస్య నెలకొందని చెప్పాలి. దాదాపుగా 30 గంటలకు పైగా విశాఖలో మంచినీటి సరఫరా నిలిచిపోయింది. అమ్మా,
అయితే 3 రోజులు బట్టి చాలా ఇబ్బందులు పడుతున్నాం అండి. 4-5 ఫ్లోర్లు ఎక్కాలండి, నీళ్ళు లేవు. ఇవి బోరింగ్లు వచ్చి డ్రైనేజ్ వాటర్ కలిసిపోతుంది. ఒక్కరు వచ్చి మమ్మల్ని చూడలేదు, ఒక్కరు వచ్చి మమ్మల్ని ఖాతరు చేయలేదు. మరి మీరు అందరూ ఏమైపోవాలా? ఇప్పుడు మేము పెద్ద మనుషులు, పెద్దలు ఏమైపోయారు? వీళ్ళందరూ చూడాలి కదా, వచ్చి చూస్తే కదా మాకు తెలుస్తుంది, మా బాధలేదు అర్థం అవుతుంది ఒకరికి.
మున్సిపాలిటీ ట్యాప్ కూడా లేదు. బోర్ ఉన్నదంటే ఒక్క బోర్ ఉన్నది, ఆ బోర్ కూడా డ్రైనేజ్ వాటర్ కలిసిపోతుంది. మేము ఎలా తాగాలి, ఎలా బతకాలా? తిండి అంటే పస్తులు ఉంటాం, నీళ్ళు ఎలా పస్తులు ఉండాలి? మేము ఎలా ఉండాలి అసలు? 3 ఫ్లోర్లు ఎలా మోసుకోవాలా? 4 ఫ్లోర్లు ఎవరు
చెప్పండి ఒకసారి.
అధికారులు ఏం రాలేదమ్మా?
ఎవరు పట్టించుకోవట్లేదండి. ఎలక్షన్ టైం వచ్చేటప్పుడు అందరూ వస్తున్నారు. ఎలక్షన్ టైం వచ్చేటప్పుడు ప్రతి ఒక్కడు వస్తున్నాడు. 13 సంవత్సరాలు బట్టి ఒక్కడు కూడా వచ్చి ముందుకు వచ్చి మాట్లాడేది లేదండి.
ఇప్పుడు దాకా ఎవరు రాలేదు. ఈ సంవత్సరమే కాదు, ఏ సంవత్సరం రాలేదు.
ఎలక్షన్ టైం అప్పుడు వస్తున్నారు, వచ్చి అడుగుతున్నారు, ఓట్లేయండి ఓట్లేయండి అని చెప్పేసి అడుగుతున్నారు.
కాదండి, 12-10 సంవత్సరాలు అవుతుంది మున్సిపాలిటీ ట్యాప్ లేదు. ఇప్పుడు వచ్చి ఈ బోర్ వాటర్ తోనే బతుకుతున్నాం. ఎందుకు వేయట్లేదు మున్సిపాలిటీ ట్యాప్ మా కాలనీకి?
ఓట్ల టైం వస్తే ప్రతి ఒక్కడు వచ్చేస్తాడు.
అసలు నీళ్ళు ఎందుకు రావు?
మరి ఈ రోజు మా బాధ వచ్చేటప్పుడు ఎవడు పట్టించుకోవడానికి ముందే రావట్లేదు. ఇప్పుడు మేము ఎవరిని అడగాలి చెప్పండి ఒకసారి.
పిల్లలు ఉంటారు, పిల్లలు కూడా
చిన్న పిల్లలు, పెద్దలు, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు, మేము పనులకి వెళ్ళే వాళ్ళు, నాలుగో ఫ్లోర్ నుండి మీ కింద నుండి నాలుగో ఫ్లోర్కి ఎలా పోస్తాం చెప్పండి ఒకసారి. ఎవడు పట్టించుకునేవాడు ఎవరున్నా చెప్పండి ఒకసారి మాకు.
గడిచిన 3 రోజులుగా కూడా ఈ ఆర్తనాదాలు వినడానికి ఒక్క అధికారి కూడా, ముఖ్యంగా కూటమి ప్రభుత్వాన్ని మేము ఎన్నుకున్నది ఎందుకు అంటే ఉమ్మడిగా ఒక చక్కటి ఆలోచనలు చేసి మా ఇబ్బందులు తీరుస్తారన్న వాళ్ళు ఈ రోజు ప్రజల్ని ఇబ్బంది పెడుతూ నిర్ణయాలు తీసుకోవడం అన్నది ఎంతవరకు సమంజసం అండి? అది ఆలోచన చేయాలి. 512 గడపలు అంటే సుమారు 2000 మంది ఇక్కడ ఉన్నారు. కుంటోలు ఉన్నారు, గుడ్డు వాళ్ళు ఉన్నారు, ఒక పక్క లెప్రసీ ప్యారలైజ్డ్ వాళ్ళు ఉన్నారు, తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు. ప్రస్తుతము ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, ఉద్యోగాలు కోల్పోయి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. చాలా దుస్థితి అండి ఈ కాలనీలో. గత 11 సంవత్సరాలు ఎప్పుడు ఇలా లేదు. ఈ రోజు నీటి కొరత అంటే నీటి కొరత కేవలము అత్యవసరాల కోసం వాడే నీటి కొరత కాదండి, మంచినీళ్ళు కూడా ఆపేశారండి. మంచినీళ్ళు పంచభూతాల్లో మంచినీరు అన్నది ఒకటి, అందులో ఒక గాలి కూడా ఉంది. గాలి నాపండి, గాలి నాపి చూపించండి. గాలి నాపేసి అందరూ సస్తాం కదా. పంచభూతాలు అది కూడా ఒకటి ఉంది కదా. గాలి నాపేసండి. నీరు నాపడం మీకు సులువు అయితే గాలిని కూడా ఆపేయండి. వీళ్ళంతా కూడా రాత్రి నుంచి నిద్రలేవు సార్. ట్యాంకర్ వస్తుందేమో అని చూస్తున్నాము. ఎవడైనా మాకు పిలిచే అపార్ట్మెంట్ వాళ్ళు పిలిచే ఎవరే బింది నీళ్ళు పట్టుకుంటారా అని అంటారేమో అనుకున్నాము. ఎవరూ రాలేదు సార్. 512 గడపలు, 2000 మంది రోజు ఏం తాగాలి సార్? మినరల్ వాటర్లు కొనుక్కునే స్తోమత మాకు లేదు సార్. మినరల్ వాటర్లు కొనుక్కుని తాగే స్తోమత మాకు లేదు సార్. ఇక కుటుంబస్తులకు లేదు సార్. ఏ డిపార్ట్మెంట్, ఇంకా డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి అమ్మా ఒక పూటైనా మేము మీకు ఇస్తామని అంటారేమో అనుకున్నాం సార్. వాళ్ళ దగ్గర కూడా వెళ్ళే అవకాశం లేకుండా చేశారు. ఫోన్లు కూడా మేము ఎలాగో ఫోన్ నెంబర్ సంపాదించి అయ్యా అమ్మ అంటుంటే కూడా మా యొక్క స్పందన వినడానికి ఇష్టపడలేదు సార్, ఇష్టపడలేదు.
అధికారులు ఎవరు ఇప్పుడు వరకు మీ కాలనీ
ఇప్పుడు వరకు సార్, ఇప్పుడు వరకు ఈ కాలనీలోకి ఒక్కరు కూడా వచ్చి ఒక్క ఆడబిడ్డతో, ఒక్క యవన బిడ్డతో, ఒక్క పిల్లవాడితో, ఒక్క ముసలివాడితో, ముతకవాడితో మాట్లాడింది లేదు సార్ ఇప్పుడు వరకు సార్. మరి మేము ఎందుకు అనుకున్నాం సార్?
స్థానికంగా ఉన్నటువంటి నేతలు ఎవరు?
కూటమి ప్రభుత్వం వైఫల్యాన్ని మేము గుర్తించాల్సి వస్తుంది. ఇది కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యంగానే మేము గుర్తిస్తాం. జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు మీరు చూసుకోండి, అది మీ వైఫల్యం. మీరు ఇవ్వలేదు కాబట్టి అది మీ వైఫల్యం. అలా మేము గుర్తించాల్సి వస్తుంది. దయచేసి మేము మిమ్మల్ని ఓటులేసి గెలిపించింది దేనికి అంటే మాకు న్యాయం చేస్తారని, మమ్మల్ని ఇబ్బంది పెట్టరని, మా అవసరాలు తీరుస్తారని మేము మిమ్మల్ని నమ్మాం. ఒకరిని కాదు ముగ్గురు నమ్మాం. ఒకరు కాదండి, ఆ ఒకరు శుభ్రంగానే చేశాడు 11 సంవత్సరాలు. ముగ్గురిని నమ్మినందుకు ఏం చేశారు సార్? దయచేసి వీళ్ళందరి ఆర్తనాదం ఒకటే సార్, మాకు నీళ్లు ఈ రోజు నుంచే కావాలి, వీలైతే 2 పూటలు కావాలి.